నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఏంటంటే, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాకపోవటానికి కారణం అలక్ష్మి మన ఇంట్లో ఉండటమే అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అలక్ష్మి మన ఇంట్లో ఉంది అని మనకు తెలియాలి అంటే సంకేత రూపంలో తెలుస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఎటువంటి సంకేతాల రూపంలో మనం తెలుసుకోవచ్చు అంటారమ్మా?
శ్రీ మహాలక్ష్మీదేవిని ఒక్కసారి తలుచుకుందాం మరి.
తప్పకుండా అమ్మా.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మవావహ తాం మవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం అని అమ్మవారిని శ్రీ సూక్త ప్రకారం మనం పూజ చేసినా, లేకపోతే ఓం ప్రకృచే నమః, ఓం వికృచే నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం శుధాయ నమః, ఓం సర్వభూతహిత రదాయ నమః ఆ విధంగా మనము అష్టోత్తరం చేసుకున్న సంసార దుఃఖ క్షయకరాయ నమః, దారిద్ర్య ధ్వంసినే నమః, భువనేశ్వర్యే నమః అని రకరకాలుగా 108 సార్లు అమ్మవారిని చక్కగా మంచి సుగంధభరితమైన పూలతో, గులాబీలు తీసుకోండి, మందారాలు తీసుకోండి, ఏమైనప్పటికీ కూడా కొంచెం సువాసన అంటే అమ్మవారికి ప్రీతి కాబట్టి ఆవిడ మరి చంచల అంటూ ఉంటాం కదా, మరి ఆ చంచల అయినటువంటి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలి కదా.
ప్రీతి ఉండాలి. అవునమ్మా,
అలా కూర్చోవడంలోనే మళ్ళీ పీటకి అలా అంటు పెట్టుకుని కూర్చోవాల్సిందే, మళ్ళీ లేచి వెళ్ళడానికి వీల్లేదు, మనం పట్టేసుకోవాలి అని అందరూ అనుకుంటాం.
అంతే. అవును.
సహజంగా మనకు కోరిక అది.
అంతే.
దానికి అలక్ష్మి అంటే అమ్మవారి యొక్క అక్క అలక్ష్మి వెళ్ళిపోవాలి, లక్ష్మీదేవి మాత్రమే ఉండాలి.
సోదరి.
అంటే మనం చేయాల్సినటువంటి అంటే ఈ సంకేతాలు ఏంటంటే గనక చిన్న విషయానికి, చాలా చిన్న విషయం, పప్పులో ఉప్పు ఎక్కువైంది, దానికి మొగుడు పెళ్ళం ఇద్దరు కూడా చుట్టుపక్కల వాళ్ళందరికీ మంచి వినోదంగా పనిచేస్తారనుకోండి, ఇంకా మరి ఆ ఇంట్లో మరి అలక్ష్మి ఉన్నట్టుగా గొడవలు ఎక్కువైపోతున్నాయి.
అంతే.
చిన్న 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 విషయానికి పెద్ద విషయం కింద మారిపోతుంది, అలక్ష్మి ఉన్నట్టే లెక్క.
అవును.
రెండో విషయానికి వచ్చినట్లయితే కనుక ముఖ్యంగా చాలామందికి మాసిన బట్టలు అలా వేలాడుతూ ఉంటాయి.
అవును.
ఏమ్మా అవి ఎప్పుడో వారానికి ఒకసారి మాత్రమే మేము ఆ మిషన్ ఓపెన్ చేసి ఆ యొక్క ఇప్పుడు అందరూ కూడా ఇవే కదా, ఏంటంటే డ్రై క్లీనింగ్ అంతా కూడా చేసుకునేటటువంటి బయట వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే ఇంట్లో కనుక వాషింగ్ మిషన్లో పడేయడం.
అవును. వారానికి ఒకసారి.
వారానికి ఒక్కసారి మాత్రమే వేయబడును అని ఆ మిషన్ చక్కగా మంచిగా అందంగా ముస్తాబు చేసి షో పీస్ లాగా పెట్టుకొని వారానికి ఒక్కసారి దానికి వేస్తారు.
అంతే.
లేక అట్టప్పుడు మాత్రం మంచి అందంగా ఫ్రిడ్జ్ లాగా అందంగా కనపడాల Show piece.
అంతే.
మరి అలాంటప్పుడు నీ కుళ్ళిపోయిన బట్టలన్నీ ఇంట్లో ఉంటే ఆ లక్ష్మి చేరకుండా లక్ష్మీదేవి ఆ కంపులో కూర్చుంటుందా ఏమిటి?
ఉండదు.
అది 2. 3, మనం చేసే పనులేనమ్మా ఇవన్నీ. విడిచిపెట్టిన బట్టలే కాకుండా టవల్స్, తడి టవల్స్ తలుపుల మీద వేస్తూ ఉంటారు.
అవునమ్మా.
ఎక్కడ కావాలంటే మంచాల మీద వదిలేస్తారు, పక్కలు సరిగా పెట్టుకోరు, దుమ్ము దులుపుకోరు, తర్వాత ఏంటంటే గుడ్డలు పెట్టుకుని తుడుచుకోరు, డస్టింగులు చేసుకోరు.
పెట్టాను.
ఎందువల్ల అంటే టైం లేదండి, మాకు టైం లేదండి, టైం లేదండి. ఈ టైం లేదు టైం లేదు అనేటప్పుడు నీకు లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో కూర్చోవడానికి ఆవిడకి టైం ఉండాలిగా.
అంతే కదా.
ఆ లక్ష్మి ఎందుకు వచ్చి ఇంట్లో కూర్చుంది అంటే నీకు టైం లేదు కాబట్టి ఆవిడకి టైం ఉంది, ఆవిడ వచ్చింది. ఈవిడ నీ టైం లేని తనం చూసి ఈవిడ పారిపోయింది.
అంతే.
అందువల్ల ఆ పనులు చేయొద్దు. అలాగే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎప్పుడైనా పనికొస్తుందండి, అవి విరిగిపోయిన గరిటె ఎందుకు పడేస్తారు, చాలే ఊరుకోండి, ఆ కిందదేమో పట్కారు పెట్టుకుని చక్కగా మనం నెయ్యి కాచుకోవచ్చు, నెయ్యి వెచ్చపెట్టుకోవచ్చుగా, అది దొన్నె బాగానే ఉందిగా అని అది వెనకాల కాడు ఉంటుంది కదా, ఏ సాల్ట్లోనే పెట్టుకున్నా, పసుపులో పెట్టుకున్నా, కూరలో పెట్టుకున్నా, దేంట్లో పెట్టుకున్నా కలుపుకోవడానికి పనికొస్తుందట.
అవును.
అంటే ఏది మనం పడేయమా?
పడేయం.
ఏది ఓకే, మీ పొదుపుకే నమస్కారం, కానీ అలాంటి పనులు చేయకండి. అది ఇనుము, ఇనుములో ఎవరుంటారు? శని భగవానుడు ఉంటాడు.
సరే.
శని భగవానుడు ఉన్న చోట లక్ష్మీదేవి ఎందుకుంటుంది? అందుకని అలాంటివి ఇరిగిపోయిన కుర్చీలు అవి ఇవి మొత్తం బాల్కనీల నిండా డంప్ చేసేస్తూ ఉంటారు.
అవును.
అట్టపెట్టెలు ఉంటాయి, బట్టలు కొంటాం కదా, ఏది కూడా పోనివ్వం, అవి కూడా దాచేస్తూ ఉంటాం. బీరువాల పైన పెడుతూ ఉంటాం.
అవును.
ఆ బీరువాల పైన పెట్టేటటువంటి సంచులు, తర్వాత ఇవి అవి ఏదో మనకి కావలసినవి అక్కర్లేనివి సూట్ కేసులు అన్నీ కూడా మీరు కావాలంటే సన్సైడ్లు ఉంటాయి కదా, అందులో పెట్టుకోండి. ఇప్పుడు అటకలు వచ్చేసాయి అన్ని చోట్ల, అపార్ట్మెంట్లకు కూడా బాగానే ఇస్తున్నారు, అక్కడ పెట్టుకోండి. అంతేగాని బీరువా మీద కూడా మీరు బరువులు పెడితే మట్టి చేరుతుంది కాబట్టి ఆ డస్టింగ్లో అలక్ష్మి ఉంటుంది. అందువల్ల ఆ డస్ట్ అంటే మట్టి, ఆ మురికి. అందువల్ల మీరు ఆ విషయంలో జాగ్రత్త పడండి. అది కూడా ఒక సంకేతమే. సరే, ఇంకా బాగానే ఉందండి. మేము ఎప్పుడు బూజులు దులపమండి, ఎప్పుడో ఏడాదికి ఒక్కసారి దసరాల్లోనో పండక్కి, పెద్ద పండక్కి, సంక్రాంతికో అప్పుడు ఒక్కసారి ఆ యొక్క వాక్యూమ్ క్లీనర్ ఉంది, కానీ అస్తమానం మేము వాడం.
పండక్కి.
అప్పుడు మాత్రం అప్పుడప్పుడు వాడతాం అంతే. అలా అనుకుంటే మరి ఇదంతా ఉన్నదంతా కూడా మనకి ఇప్పుడు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు, మనం ఇవ్వాల్సిన బాకీలు పెరిగిపోతున్నాయి, లేకపోతే ఏ విషయంలో అయినా సరే బయటకు పెడితే మనకు కలిసి రావటం లేదు. మనం చేసి పెట్టినటువంటి పెట్టుబడులకి పదింతలు లాభాలు రావాలని మనం అనుకుంటాం, మరి రావటం లేదు ఎందుకు?
అవును.
అంతా బాగానే ఉందండి, ఇల్లంతా బాగానే ఉంది, వాస్తు ఎక్సలెంట్ అండి, కానీ మనం చేసే పనులే బాగాలేదు, దానివల్ల మీకు కలిసి రావటం లేదు. అందువల్ల చక్కగా ఈశాన్య మూలలో బరువులు పెట్టకండి. ఈశాన్య మూలలో చక్కగా కుదిరితే ఒక రాగి చెంబుతో ఒక చెంబు నీళ్లు పెట్టి 2 పువ్వులు పుష్పాలు వేసి కొంచెం పసుపేసి నమస్కారం చేసుకుని బయటకు బయలుదేరి వెళ్ళండి.
పోనీ అలా లేదండి, పోనీ అవన్నీ ఏమీ చేయకపోయినా పర్వాలేదు, పరువు పెట్టుకోకండి.
ఆ!
వాస్తు వసనివాసే వాస్తు అన్నారు. అలక్ష్మి చేరడానికి ఈ లక్ష్మీదేవికి, ఈ యొక్క అలక్ష్మికి, ఈ యొక్క వాస్తుకి చాలా చాలా ఉంది.
హ్మ్.
ఆగ్నేయంలో ఉండాల్సిన పొయ్యి లేకపోయినా మీ ఇంట్లో అశాంతే. ఆ విధంగా కూడా మీకు తెలియకుండానే మీరు ఆ లక్ష్మిని స్థానం ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
మూడు పెళ్ళాల మధ్య గొడవలు వచ్చేస్తాయి, కాపురాలు స్థిరంగా ఉండవు, మనస్పర్ధలతో కొట్టుకు చచ్చిపోతారు.
ఆహ్వానించేస్తున్నారు. హ్మ్.
ఏమిటి ఎందుకు అంటే కనుక ఆగ్నేయముల్లో పొలం, ఆగ్నేయముల్లో పొయ్యి లేదు, అక్కడేముంది బెడ్రూమ్ ఉంది, ఏ వీళ్ళిద్దరూ అగ్నే కదా, ఇంకా ఏ చూసుకోండి డిషో అంటే డిషో.
హ్మ్. అంతే. హ్మ్.
అలాగా ఆ వాస్తు కూడా మీరు అపార్ట్మెంట్లో ఉన్నా కూడా బెడ్రూమ్ నైరుతిలో ఉందా లేదా అనేది చూసుకోండి.
హ్మ్.
ఎక్కువ అప్పుడు టూ మచ్గా వెళ్ళిపోమని నేను చెప్పట్లేదు, అలక్ష్మికి స్థానాలు ఏమిటి అనేది చూసుకోండి.
ఓకే.
అలాగే చెత్తబుట్ట వీధి గుమ్మానికి ఎదురుగుండగా కనిపిస్తుంది అనుకోండి, అలక్ష్మి.
హ్మ్.
అందువల్ల చెత్తబుట్ట ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోండి, కనపడకుండా పెట్టండి. చీపుళ్ళు కూడా మీ ఇష్టానుసారం తలుపుల వెనకాల పెట్టకండి, అది కూడా అలక్ష్మి.
హ్మ్.
ఎన్ని సంకేతాలు వచ్చేసాయమ్మా మనకి.
ఓకే. అవును. అవునమ్మా.
మంగళవారం శుక్రవారం టైం లేదనేసి ఎప్పుడు కూడా పసుపు బొట్టు ఆ గడప గౌరీదేవికి పెట్టాం, మనకి సకల సౌభాగ్యాలు వచ్చేయాలి.
పెట్టాం.
ఎలా వచ్చేస్తాయి?
హ్మ్.
అందువల్ల కనీసం వారానికి ఒక్కసారైనా సరే పసుపు రాసి బొట్టు పెట్టండి.
హ్మ్.
లక్ష్మీదేవి రావాలి కదా, వెనక గుమ్మానికి ఎదురు గుమ్మానికి కూడా పెట్టండి. అపార్ట్మెంట్లో కూడా వెనకాల ఒకటి బాల్కనీలో ఉంటుంది, ఎదుర ఒక గుమ్మం రెండు గుమ్మాలు ఉంటాయి, మధ్య గుమ్మాలు ఏమైనా షోలు పెట్టుకున్నా కూడా అని వాటికి పెట్టండి.
ఉంటుంది. అవునమ్మా. హ్మ్.
ఇలాగ మీరు ఈ సంకేతాలను అనుసరించి వీటిలో ఏ కొన్ని జాగ్రత్తలన్నా సరే మీరు పడినట్లయితే అద్భుతంగా ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని దేవుడి రూముకి ఎదురుగుండగా బాత్రూమ్స్ ఉంటాయి, దయచేసి వాటిని వాడకండి, లేదా దేవుడి దగ్గర తలుపులు వేసుకునే ఉంచండి.
ఆ!
తప్పదు ఏం చేస్తాం మరిహా అని అనుకున్నప్పుడు అది బయట బాత్రూము అందరికీ అనుకోండి, కామన్ బాత్రూము తప్పదు, దేవుడి దగ్గర తలుపులు గట్టిగా వేసి కూర్చోండి.
అవును. హ్మ్.
పూజ చేసేసుకుని దేవుడి తలుపులు మేడా ఇచ్చేసుకోవడమే, లాభం లేదంతే.
ఓకే.
అందువలన ఇవన్నీ కూడానమ్మా నెగిటివ్ వైబ్రేషన్స్.
హ్మ్.
ఇది మనం ఎప్పుడైతే మనము జాగ్రత్తగా మనము తెలివితేటలతో ఇవన్నీ మనమే చేసుకునేవే కదా, ఏం కష్టపడేవేం లేదు.
అవును. హ్మ్.
కాస్త మంగళసూత్రం వేసుకోవడం, ఆడపిల్లలు బొట్టు పెట్టుకోవడం, కాళ్ళకి పసుపు రాసుకోవడం, ఈ మూడు కూడా నన్ను తిట్టినా పర్వాలేదు కానీ చేసినట్లయితే మనకి ఇంట్లో లక్ష్మీ స్థానాలు బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
రూపేచ లక్ష్మి అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ.
ఓకే. హ్మ్.
రూపానికి లక్ష్మీదేవిలా ఉండండి. లక్ష్మీదేవి ఏమైనా జుట్టు ఎరబోసు కూర్చుందా? లేదు.
హ్మ్.
లక్ష్మీదేవి బొట్టు పెట్టుకోకుండా ఉందా? లేదు.
లేదు.
లక్ష్మీదేవి చీర కట్టుకోకుండా ఉందా? లేదు. అందుకని పూర్తిగా నటీలతో మనం జీవిస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని కనీసం మంగళవారం శుక్రవారం అలా పూజలప్పుడు కాస్త చీర కట్టుకుని కాస్త మన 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 దాంట్లో ఉండండి.
హ్మ్. ప్రత్యేకమైన. హ్మ్.
ఎందుకంటే కనుక కొన్ని కొన్ని విషయాలు అమ్మవారికి ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇష్టం లేనిది చేస్తే ఆవిడ మన ఇంటికి రాదుగా.
అంతే కదా!
అందుకని ఈ విషయాలు అర్థం చేసుకోండి, నన్ను మాత్రం ఏమనుకోకండి.
ఏమనుకోమమ్మా. తెలియనివి తెలుసుకుంటే మంచిదే కదమ్మా! మిమ్మల్ని ఎందుకు అంటాం చెప్పండి. Thank you అమ్మా. Thank you very much.
ఓం శ్రీ మాత్రే నమః.